29వ రోజు పారాయణం. 29వ అధ్యాయం. తరువాత అంబరీషుడు దూర్వాసుడికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముడిని. ఆకలితో ఉండి అన్నం కోసం నా ఇంటికి వచ్చిన నిన్ను అలసట పాలుచేసిన మందభాగ్యుడిని. అయినా నాయందు దయతో మళ్లీ నా ఇంటికి అతిథిగా వచ్చావు. దయచేసి నా ఇంట విందు ఆరగించి నా సర్వదోషాలను ఉపశమింపచేయి అని ప్రార్థించాడు. దూర్వాసుడి అతనిని తన బాహువులతో, చేతులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడటం వలన నాకు పితృస్థానంలో ఉన్నావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కాని బ్రాహ్మణుడిని, తాపసిని, నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందేగాని మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోకు. నేను నిన్ను కష్టపెట్టాను. అయినా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీవంటి ధర్మాత్ముడితో కలిసి భోజనం చేయడం మహద్భాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్తుల మహాత్య ప్రకటన కోసం పరీక్షించడానికి వచ్చిన దూర్వాసుడు ఆ సత్కార్యం పూర్తికావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీకశుద్ధ ద్వాదశీ వ్రతం సమస్త సత్ఫలితాల ప్రదాయిని అని తెలుసుకోవాలి. శుద్ధ ఏకాదశినాడు ఉపవాసం, జాగరణలు చేసి ద్వాదశినాడు దానాలు, క్షీరాబ్ద ద్వాదశీ వ్రతం నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశీ ఘడియలు దాటకుండా పారణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, వినినా కూడా ఇహంలో సర్వసౌఖ్యాలను పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహత్యాన్ని విని శౌనకాది ఋషులు, మహానుభావా, కలియుగ కల్మషగతులు, రాగాదిపాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయసంగా లభించే పుణ్యం ఏది? అన్ని ధర్మాలలోనూ అధికమైనది ఏది? దేవతలందరిలోకి దేవాదిదేవుడు ఎవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహం దేనివలన నశిస్తుంది? జరామృత్యుపీడతలు, జడమతులు, మాంద్యులు అయిన ఈ కాలపు ప్రజలు తేలిగ్గా తెములుకు పోయే తెరువు ఏమిటి అని అడిగారు. అందుకు సూతుడు ఇలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలను వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించడం వలన వివిధ తీర్థక్షేత్రాల పర్యటన, స్నానాల వల్ల, వివిధ యజమానాది నిర్వహణల వల్ల కలిగేటువంటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైంది. విష్ణువుకి ఆనందకరమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మం. సర్వశాస్త్రాలని వివరించి చెప్పేందుకు నేను సమర్థుడిని కాను, సమయం కూడా సరిపోదు. కాబట్టి అన్ని శాస్త్రాలలోనూ ఉన్న సారాంశాన్ని చెబుతాను, వినండి.
విష్ణుభక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణుగాథలను వినేవాళ్లు విగతపాపులై నరకానికి దూరంగా సంసారసాగరాన్ని తరించిపోతారు. కార్తీకమాసంలో విష్ణు ప్రీత్యర్థంగా స్నాన, దాన, జప, పూజ, దీపారాధన మొదలైనవి చేసేవాళ్ల పాపాలు అన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశిలో నెలరోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించేవాళ్లు జీవన్ముక్తులు అవుతారు. కార్తీక వ్రతం చేయనివాళ్లు కుల, మత, వయో, లింగభేదరహితంగా అంధతామిశ్రం అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నదీ స్నానం చేసినవాళ్లు దేవతలచే కీర్తించబడతారు, విష్ణులోకాన్ని చేరతారు. కార్తీక స్నానం చేసి విష్ణువుకి అర్చన చేసినవాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయనివాళ్లు 1000 సార్లు చండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్ఠము, హరి ప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచారణం దుష్టాత్ములకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన దానజప పూజాదులు చేసేవాళ్లు సర్వదుఃఖావిముక్తులు అవుతారు, మోక్షం పొందుతారు. దీపదానం, కంచుపాత్ర దానం, దీపారాధనం, ధన, ఫల, ధాన్య, గృహాదిదానాలు అమిత పుణ్యఫలదాలు. కార్తీకం 30 రోజులు కార్తీక మహత్యాన్ని వినినా, పారాయణ చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములు అవుతారు. ఇన్ని మాటలు ఎందుకు? విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. 29వ అధ్యాయం సమాప్తం. 29వ రోజు పారాయణం సమాప్తం.